మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. ఇరవై ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనములను చదువుకుందాం. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణదినము నాకు తెలియదు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇస్సాకు మంచి వృద్ధాప్యంలోనికి వచ్చాడు. కన్నులు కనబడటం లేదు. ఎవరు ఏశావు, ఎవరు యాకోబు గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నాడు. స్వరం విని వాసన చూచి పెద్ద కుమారుడెవరు, చిన్న కుమారుడెవరు అని గుర్తించగలుగుతున్నటువంటి వయసులో ఉన్నాడు. నిండు వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఇస్సాకు ఏశావును పిలిపించి, నువ్వు వేటాడి మాంసం తీసుకొని వచ్చి నాకు వండి పెడతావు కదా, అలా నాకు వంట చేసి పెట్టు, నేను నీవు వండిన దాన్ని తిని నిన్ను దీవిస్తాను అని చెప్పినప్పుడు ఏశావు తన తండ్రికి ఇష్టమైనటువంటి దానిని వేటాడి తీసుకొని రావటానికి అరణ్యానికి వెళ్తాడు. ఈ లోపల రిబ్కా యాకోబును పిలిచి ఏశావు యొక్క వేషము ధరింపచేసి ఇస్సాకు దగ్గరకు పంపించి ఏశావు వలె మరి నటింపచేసి ఏశావు యొక్క దీవెనలన్నింటినీ యాకోబు పొందుకొనుటకు ప్రేరేపిస్తుంది. యాకోబు తన తల్లిని కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. అన్న రోమములు కలిగిన వాడు, నేనేమో నున్నవాణ్ణి, ఏమి చెయ్యాలి అని చెప్పినప్పుడు ఆమె వెంటనే ఒక మేకపిల్ల చర్మముతో అతని చేతులను, మెడ మీద నున్నగా ఉన్నటువంటి భాగాన్ని కప్పివేస్తుంది. యాకోబు ఏశావు వేషము ధరించిన వాడై ఇస్సాకు దగ్గరికి వెళతాడు. ఇస్సాకు యాకోబు స్వరమును గుర్తుపట్టి, నిన్ను తడిమి చూస్తే ఏశావులాగున్నావు, స్వరమేమో యాకోబులాగా ఉంది అని చెప్పినప్పుడు, లేదు తండ్రి, నేను నిశ్చయముగా ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుణ్ణు అని చెప్పి, నీ కొరకు నేను ఈ వంటకాన్ని వండి తీసుకుని వచ్చాను, నన్ను దీవించు అని చెప్పినప్పుడు ఇస్సాకు సమృద్ధిగా సంతృప్తిగా యాకోబు తెచ్చిన వంటను తిని యాకోబును ఆశీర్వదిస్తాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అరణ్యము నుండి ఏశావు వచ్చేసరికి దీవెనలన్నిటినీ యాకోబు తీసుకుని వెళ్ళిపోతాడు. ఏశావు గుండెలు పగిలేలాగా ఏడుస్తాడు. దీవెనలన్నీ పోయినాయి అని చెప్పి తన తండ్రితో చెప్పి ఎంతగానో బాధపడతాడు. ఈ క్రమంలో ఏశావుకు ఒక్క దీవెన కూడా మిగలలేదు, అన్ని శాపములే మిగల్చబడ్డాయి. ఇస్సాకు ఏశావును మరి దీవించడానికి బదులుగా తన యొక్క నోట నుండి శపితమైనటువంటి వచనములతో ఏశావు గురించి మాట్లాడతాడు. ముప్పై తొమ్మిది నలభై వచనాలు ఆదికాండం ఇరవై ఏడు అధ్యాయంలో మనం చూస్తాం. ఏశావు నివాసం సారం లేకుండా ఉంటుందని, పైనుండి పడేటటువంటి మంచు అతని యొక్క భూమి మీద పడదని, కత్తి చేత ఏశావు బ్రతుకుతాడని, తన తమ్ముడికి దాసుడిగా ఉంటాడని, ఇలా ఏశావును గురించి ఇస్సాకు పలుకుతాడు. ఈ క్రమంలో యాకోబు చేసినటువంటి పనికి ఏశావు విపరీతంగా బాధపడతాడు. అంతరంగంలో పగను పెంచుకొని ఉంటాడు. తన తండ్రి అయినటువంటి ఇస్సాకు మంచి వృద్ధాప్యంలో ఉన్నాడు కాబట్టి ఇస్సాకు చనిపోయిన తరువాత తమ్ముడైనటువంటి యాకోబును చంపాలి అని చెప్పి ఏశావు సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ క్రమంలో మరి యాకోబు తల్లి అయినటువంటి రిబ్కా యాకోబును పిలిపించి ఒక్క దినానే మిమ్మల్ని ఇద్దరినీ కోల్పోవడం ఎంతమాత్రం కూడా ఇష్టం లేదని చెప్పి పద్దనరాములో ఉన్నటువంటి తన అన్న అయినటువంటి లాబాను దగ్గరికి, అంటే యాకోబు యొక్క మేనమామ దగ్గరికి యాకోబును రిబ్కా పంపించి వేస్తుంది. ఆ తర్వాత రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసికింది. ఎవరి హేతు కుమార్తెలంటే రిబ్కా యొక్క పెద్ద కోడళ్ళు, ఏశావు యొక్క భార్యలు. కాబట్టి అలాంటి వాళ్లను తన చిన్న కుమారుడైన యాకోబు పెళ్లి చేసుకొని తనకు ఆయాసం కలిగించకూడదని చెప్పి రిబ్కా ఇస్సాకుతో చెప్పి యాకోబును తన మేనమామ దగ్గరకు పంపించి వేస్తుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర. ఈ వాక్య భాగంలో మనం చూచినప్పుడు ఆశీర్వాదముల విషయంలో యాకోబు ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనం చూడగలం. దేవుని యొక్క ఆశీర్వాదం చాలా బలమైంది. దేవుని వాక్యం కూడా ఏమని చెప్తుందంటే, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఇది దావీదు భక్తుడు దేవునితో పలికినటువంటి మాట. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క ఆశీర్వాదము చేత కుటుంబములు ఆశీర్వదించబడతాయి. ఆ తర్వాత దేవుని యొక్క ఆశీర్వాదము చేత పిల్లలు పెద్దలు వర్ధిల్లుతారు, ఆశీర్వదించబడతారు అనే విషయాన్ని కూడా నూట పదిహేనవ కీర్తన పదమూడు పద్నాలుగు చరణాల్లో మనం చూస్తాం. కనుక దేవుని చేత ఆశీర్వదించబడటం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. యాకోబు దీనిని బాగుగా ఎరిగిన వాడుగా ఉన్నాడు.
యాకోబుకు అంది వచ్చినటువంటి అవకాశములను ఉపయోగించుకోవడంలో చాలా నేర్పరి. యాకోబుకు ఒక చక్కటి అవకాశం లభించింది. అదేంటంటే తాను తన యొక్క సంతతి తర్వాతి తరములన్నీ కూడా దీవించబడాలంటే ఇస్సాకు నోటి ఉండి వచ్చేటటువంటి దీవెనలను తీసుకోవాలి. ఆ ఆశీర్వాదములను తీసుకోవాలి అంటే ఏశావు అరణ్యము నుండి వచ్చే లోపల ఏశావు స్థానంలో ఇస్సాకు దగ్గరికి వెళ్ళాలి. ఇస్సాకుకు కన్నులు కనబడవు. కాబట్టి ఏశావు వలె తనను తాను ఏశావు వస్త్రముల చేత మరి ధరించుకొని చేతిలో ఇస్సాకుకు ఇష్టమైనటువంటి వంటకం ఏశావు ఎలాగైతే వండుతాడో అలాగే రిబ్కా వండి యాకోబు చేతికి అప్పగించినప్పుడు యాకోబు ఏశావు వలె వస్త్రములు ధరించుకొని చేతిలో వంటకమును పట్టుకొని ఇస్సాకు దగ్గరకు వస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు ఏశావు స్థానములో వచ్చి దీవెనలన్నిటినీ కూడా తీసుకుని వెళతాడు. నిజమే, దేవుని యొక్క వాక్య ప్రకారము ఆశీర్వాదములు చాలా గొప్పవి అని మనం చూచాం. ఇక్కడ రిబ్కా యొక్క ప్రేరేపణను బట్టి యాకోబు అన్నస్థానములో వెళ్ళి దీవెనలను తీసుకున్నాడు. కొన్ని పర్యాయములు మన జీవితంలో కూడా ఆశీర్వాదముల విషయంలో నిర్లక్ష్యంగాను అశ్రద్ధగాను ఉంటూ ఉంటాం. ఇది చాలా పొరపాటు. దేవుని యొక్క ఆశీర్వాదములను, దేవుని యొక్క దీవెనలను తీసుకునే విషయంలో మనం చాలా ముందుగా ఉండాలి, చురుకుగా ఉండాలి. దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి చేను ఎలా ఉంటుందో ఆదికాండం ఇరవై ఏడు ఇరవై ఏడులో మనం చూస్తాం. ఇదిగో నా కుమారుని సువాసన, యెహోవా దీవించిన చేని సువాసన వలెనున్నది. దేవుని యొక్క దీవెన పొలములో ఉంది. ఇక్కడ దేవుని దీవెన కలిగినటువంటి పొలం ఎలా ఉంటుందంట? సువాసన కలిగి ఉంటుంది. ప్రభునందు ప్రియమైన వారలారా, మన సంఘము మరియు మన కుటుంబము ఆశీర్వదించబడి సువాసన భరితంగా ఉండాలంటే అది దేవుని చేత దీవించబడినదై ఉండాలని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. మన కుటుంబములు ఆశీర్వదించబడాలి, మన సంఘాలు దీవించబడాలి, మన పిల్లలు ఆశీర్వదించబడాలి. ఆశీర్వదించబడిన వారి దగ్గర ఏముంటుంది? సువాసన ఉంటుంది అనే విషయాన్ని మనం చూచాం. ఇక్కడ సువాసన అంటే వారు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు, అనేకులు వారి వలన ఆశీర్వదించబడతారు, అనేకులు వారి వలన వృద్ధి నొందుతారు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి యాకోబు ఈ అవకాశాన్ని జారవిడుచుకోలేదు. మన జీవితంలో కూడా కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాంటి అవకాశాలు జీవితంలో ఒక్కసారే వచ్చేవి చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి అవకాశాల్ని మనం ఎప్పుడూ కూడా జార విడుచుకోకూడదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మానవునికి ఎన్నో అవకాశాలను ఇస్తున్నాడు. నోవహు కాలంలో మనం చూచినప్పుడు దాదాపుగా వందకు పైగా సంవత్సరాలు దేవుని యొక్క నీతి సువార్తను నోవహు ప్రకటించాడు. దేవుడు ఒక శతాబ్ద కాలమే మానవులకు మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చాడు. అయితే జరిగిందేంటి? మానవుడు ఆ అవకాశమును సద్వినియోగం చేసుకోలేదు. కనుక జలప్రళయంలో నశించిపోయాడు. ఏ మానవుడు కూడా మిగలలేదు, నోవహు కుటుంబ సభ్యులు ఎనిమిది మంది తప్ప. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు కొన్ని అవకాశాలను చాలా అరుదుగా ఇస్తూ ఉంటారు. ఈ అవకాశాలను మనం ఒడిసి పట్టుకోవాలి. ఒకసారి అవకాశం జారిపోయిందంటే అది మరలా తిరిగి రాదు. కొన్ని అవకాశాలు అంత విలువైనవిగా ఉంటాయి, జీవితంలో ఒకసారి మాత్రమే వస్తాయి. అవకాశాలను ఎప్పుడూ కూడా జార విడుచుకోకూడదు. దావీదును మనం ఉదాహరణగా తీసుకోవాలి. గొల్యాతును ఎవరైతే సంహరిస్తారో నా కుమార్తెను వానికిచ్చి పెళ్లి చేస్తానని సౌలు చెప్పాడు. దావీదు ముందు ఒక సువర్ణ అవకాశం ఉంది. ఏంటి అవకాశం? రాజుకు అల్లుడయ్యేటటువంటి అవకాశం. దావీదు దాన్ని జార విడుచుకోలేదు. ఆ అవకాశము కొరకు దావీదు ప్రాణాలకు తెగించి ముందుకు వెళ్ళాడు. దేవుడు దావీదు పక్షాన ఉన్నాడు. దావీదు విజయాన్ని సాధించాడు. మన జీవితంలో కూడా ప్రభునందు ప్రియమైన వార్లారా, కొన్ని అవకాశములను దేవుడిస్తున్నప్పుడు వాటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఆయన మారు మనసు పొందడానికి అవకాశం ఇస్తాడు, పశ్చాత్తాపము పొందడానికి అవకాశం ఇస్తాడు, తప్పును తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవటానికి అవకాశం ఇస్తాడు. అవకాశం ఇచ్చినప్పుడే మనము సద్వినియోగం చేసుకోవాలి. అవకాశము దేవుడిచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవటం కూడా బుద్ధిమంతులు మరియు వివేకుల యొక్క లక్షణం. కొంతమంది మంచి మంచి అవకాశాల్ని జారవిడుచుకుంటారు. అలా జారవిడుచుకున్న తర్వాత ఆ అవకాశం కొరకు ఎంత ప్రయాసపడినా, ఎంత వెంపర్లాడినా ఉపయోగం ఉండదు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటను మనం చూద్దాం చూడండి. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందన అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ఇక్కడ ఏశావు పోగొట్టుకొనిన అవకాశం కొరకు మారు మనసు పొంది కన్నీళ్లు విడిచాడు, కానీ అది అతనికి లభించలేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మరి ఇలాంటి అవకాశాలు మీ వరకు వచ్చినప్పుడు వాటి విషయమై మీరు ఎంత శ్రద్ధ కలిగి ఉంటున్నారు, ఎంత జాగ్రత్త కలిగి ఉంటున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. తప్పిపోయిన కుమారుణ్ణి కూడా ఇక్కడ మనం ఉదాహరణగా తీసుకుందాం. చిన్న కుమారుడు దూరదేశానికి వెళ్ళి దుర్వ్యాపారం చేసి తండ్రి ఆస్తిని అంతటినీ కూడా పాడు చేశాడు. చివరికి పందులు తినే పొట్టుతో కడుపును నింపుకోవాలనుకున్నాడు. తప్పు తెలుసుకున్నాడు. తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు.
దేవుడు అతనికి ఒక అవకాశం ఇచ్చినప్పుడు తప్పిపోయిన కుమారుడు ఆ అవకాశాన్ని ఒడిసి పట్టుకున్నాడు. అలాగే ఈ రోజున దేవుని సన్నిధిలో నుండి ఎంతమంది తొలగిపోయారు, ఎంతమంది తప్పిపోయారు, ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు మరలా అవకాశం ఇస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, సరిచేసుకోమని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం ఏశావు వలె ఆ అవకాశంను మరలా తిరిగి పొందుకోవాలని కన్నీళ్లు విడిచి వెతికినా అది మరలా మనకు తిరిగి రాదేమో. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే మనం జాగ్రత్త కలిగి ఉండాలి, వివేకముతో వ్యవహరించాలి. అది కోల్పోయిన తర్వాత ఎంత తిరిగి రమ్మన్నా అది తిరిగి రాదు సుమా. యాకోబు తనకొచ్చినటువంటి అవకాశమును జార విడుచుకోలేదు. ప్రభునందు ప్రియమైన వారలారా, మనం కూడా మన జీవితంలో ఎంతే చురుకుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా ఒక పాఠాన్ని నేర్చుకుంటున్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన వాక్యం బట్టి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరుకెట్టి ఫలింప చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మా ప్రభు దినమందు మిమ్మల్ని ఆరాధించుటకు సకాలమునకు మందిరములకు వెళ్లే కృపను మాకు అనుగ్రహించమని, అటు ప్రేరేపణ ప్రతి ఒక్కరికి దయచేయమని, మా కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచి మరలా వచ్చి మమ్మల్ని కొనిపోనయున్న మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.